ప్రభుత్వ సమగ్ర వైద్యశాల గుంటూరు నందు అత్యవసర విభాగంలో నిత్యం రద్దీగా ఉండే ఈ ప్రదేశంలో పేషెంట్లు ఎక్కువగా రావటం అనేది పరిపాటిగా జరుగుతుంది. దీనికి సరిపడా రిసాసిటేషన్ స్ట్రక్చర్లు మరియు మ్యాట్రెస్లు పేషెంట్లకు అందుబాటులో తేవడం జరిగింది. వీటి ద్వారా అత్యవసరంగా వచ్చే పేషెంట్లకు ఇంట్యూబేషన్, కార్డియాక్ మసాజ్, సిపిఆర్ మొదలగు వైద్య సదుపాయాలకు పేషెంట్ ని షిఫ్ట్ చేయకుండా ఇదే స్ట్రెచ్చర్ పైన చికిత్స చేసే వెసులుబాటు కల్పించడం జరిగింది. తద్వారా అత్యవసర విభాగంలోని పేషెంట్లకు మెరుగైన వైద్యాన్ని అందించే వెసులుబాటుని కలిగించారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్వి మాట్లాడుతూ అందరూ వీటిని సక్రమంగా వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో civil surgery administrative doctor B V Rao, emergency associate professor doctor Radhika, biomedical engineer మరియు అత్యవసర విభాగం సభ్యులు పాల్గొన్నారు.
శుభోదయం. ఇవాళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ గుంటూరు చరిత్రలో ఒక శుభదినం. నేను doctor Ramana Yashasvi, superintendent government general hospital Guntur. ఇవాళ మనం ఇక్కడ ఎమర్జెన్సీ మెడిసిన్ డిపార్ట్మెంట్లో ఉన్నాము. ఇక్కడ చాలా మార్పులు తీసుకొచ్చాము నేను వచ్చిన తర్వాత. ఈ ఎమర్జెన్సీ మెడిసిన్ డిపార్ట్మెంట్లో, ఈ అత్యవసర చికిత్సా విభాగంలో ఎంతోమంది డాక్టర్లను, సహాయ సిబ్బందిని నియమించి ఇక్కడ ఒక మూడు జోన్స్గా విభజించాము. ఈ డిపార్ట్మెంట్ అంతా కూడా గ్రీన్ జోన్ అని, రెడ్ జోన్ అని, ఎల్లో జోన్ అని. ఇక్కడ అన్ని చోట్ల కూడా ఐసీయూలు ఉన్నాయి, వెంటిలేటర్స్ ఉన్నాయి, డీఫిబ్రిలేటర్స్ ఉన్నాయి. Round the clock twenty four into seven into three sixty five days పనిచేసే డాక్టర్లు, సిబ్బంది ఉన్నారు. ఇవాళ ఈ శుభదినం ఎందుకంటే ఒక ఆరు ఎమర్జెన్సీ మెడిసిన్ ట్రాలీస్ తీసుకొచ్చాము. వీటి వీటి గొప్పతనం, విశిష్టత ఏంటంటే దీని మీదనే పేషెంట్ని ఎంఆర్ఐ కానీ సిటీ కానీ తీసుకెళ్ళొచ్చు. దీని మీదనే పేషెంట్కి ట్రీట్మెంట్ కూడా ఇవ్వచ్చు, అంటే ఎండోట్రేకియల్ ట్యూబ్ వేయొచ్చు. దీని మీదనే కొంతవరకు ట్రీట్మెంట్ కూడా ఇవ్వచ్చు. దీని ద్వారానే కొంత కొన్ని చోట్లకు తీసుకెళ్ళొచ్చు. అలాంటి ఒక ఆరు ఈ ట్రయేజ్ ఏరియాలో తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. దీంట్లో దీంట్లో దీని మీద పెట్టిన తర్వాత మనం ట్యూబ్ వేయొచ్చు, సిపిఆర్ చేయొచ్చు. ఎందుకంటే మామూలు బెడ్ల మీద చేయలేము, హైట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, కిందకి పైకి కూడా వీటిని మనము మార్చుకోవచ్చు. అలాగే ప్రతి బెడ్ దగ్గర ఈ ఆరు స్ట్రక్చర్స్ దగ్గర కూడా, అంటే ఎమర్జెన్సీ ట్రాలీస్ దగ్గర మనము పల్స్ ఆక్సిమీటర్స్ పెడుతున్నాము. ఇక్కడ ఇటు కూడా ఆక్సిజన్ సప్లై ఉంది, వెంటిలేటర్స్ పెడుతున్నాము, డీఫిబ్రిలేటర్స్ పెడుతున్నాము. ఇక్కడ ఇక్కడ బాగా స్కిల్ఫుల్ అయిన స్కిల్ఫుల్ అయిన స్టాఫ్ కూడా ఉంటారు. ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ఇక్కడ ఉన్నారు. వారి హెచ్ఓడి డాక్టర్ రాధిక గారు ఉన్నారు ఇక్కడ. అట్లాగే ఇక్కడ ఎమర్జెన్సీ మెడిసిన్ డిపార్ట్మెంట్ ఈఎండి ఉన్నారు. అలాగే ఇక్కడ వారి పీజీస్ ఉన్నారు. అలాగే ఇక్కడ ఇంకొక సీఎంఓ కూడా ఉన్నారు, గురుప్రసాద్ అని. వీరందరూ కూడా ఇక్కడ స్టాఫ్ నర్స్, అద్భుతమైన ట్రైనింగ్ అండ్ స్టాఫ్ నర్స్ ఉన్నారు, సిబ్బంది ఉన్నారు. వీళ్ళందరూ ఇది ఒక గేమ్ చేంజర్గా అవుతుంది. ఈ సిక్స్ ట్రాలీస్ ఉన్న, ఎమర్జెన్సీ ట్రాలీస్ ఉన్న ఈ ట్రయేజ్ ఏరియా. సో ఇక్కడ బాగా సీరియస్ ఎమర్జెన్సీ పేషెంట్స్ డైరెక్ట్గా వీటి మీద తీసుకొచ్చి వీటి మీదనే ట్యూబ్ వేయటం కానీ, వీటి మీదనే సిపిఆర్ చేయటం కానీ, వీటి పక్కనే వీటికి సంబంధించిన డీఫిబ్రిలేటర్స్, వెంటిలేటర్స్ అన్నీ ఉంటాయి. వీళ్ళ లైఫ్ సేవ్ చేసిన తర్వాత అవసరమైతే సిటీ స్కాన్కి, ఎంఆర్ఐకి వీటి మీదనే తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడే తెచ్చి పెడతారు. అలాంటి ఒక గేమ్ చేంజర్ సిచ్యువేషన్ వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చాము. ఎందుకంటే ఇవి అన్ని చోట్ల కూడా, చాలా చోట్ల మరి అపోలో హాస్పిటల్ ఇలాంటి కార్పొరేట్ హాస్పిటల్లో ఉండే సిస్టమ్ ఇక్కడ తీసుకొచ్చాము ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ మనకి చాలామంది రోడ్ యాక్సిడెంట్ పేషెంట్స్, మనకంటే రోడ్ యాక్సిడెంట్కి ఎందుకు వస్తున్నాయంటే మనకి హైవేస్ కనెక్టివిటీ చాలా ఎక్కువ. దాదాపు సిక్స్ డిస్ట్రిక్ట్స్ మనకి హైవేస్ ద్వారా కనెక్ట్ అయి ఉంటాయి. ఎక్కడో కూడా హైవే లాస్ట్ హై ఎనర్జీ ఇంజరీస్ జరుగుతూనే ఉంటాయి యాక్సిడెంట్స్. వాళ్ళని మన దగ్గరికే తీసుకొస్తారు వన్ జీరో ఎయిట్లో. అలాంటి పేషెంట్స్ ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి ఇలాంటివి చేస్తే తప్పితే ఇక్కడ మనకి ఆ పేషెంట్లు మనం సేవ్ చేసుకోలేము అనే ఉద్దేశంతో తీసుకొచ్చాము. అట్లే మీ చుట్టూ కర్టెన్స్ పెట్టి ఒక మంచిగా ఇక్కడ ట్రీట్మెంట్ జరిగేలాగా ఎమర్జెన్సీ పేషెంట్స్, అట్లాగే పేషెంట్స్ కూడా కోఆపరేట్ చేయాలి. ఒక యాక్సిడెంట్ పేషెంట్ వస్తే వందల మంది వస్తున్నారు, దయచేసి ఎవరో బాధ్యత గల ఒక హెల్పర్ ఇక్కడ ఉండి మిగతా వాళ్ళందరూ బయట ఉండాలి. మీకోసం మేమున్నాము, మీ లోపల మీ పేషెంట్లకి మేమే సొంత మనుషులు ఇక్కడ లోపల, ఆ ధైర్యంతో ఉండాలి పేషెంట్స్ అందరూ కూడా. ఎవరో ఒకళ్ళ నుంచి మిగతా వాళ్ళందరూ బయట ఉండాలి. అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ. ఎందుకంటే డాక్టర్స్ పనిచేయాలంటే ఇక్కడ ప్లెజెంట్ అట్మాస్ఫియర్ ఉండాలి. వేల మంది ఉంటే ఇక్కడ చేయలేరు డాక్టర్స్ పని. ఇక్కడ వర్కింగ్ అట్మాస్ఫియర్ అని చక్కగా చేయగలుగుతారు. సో ఇది మీరు కనుక సామాన్య ప్రజానికానికి కనుక ఉపయోగపెడితే, అట్లాగే మీడియా మిత్రులందరూ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే ఇది కామన్ మ్యాన్ రీచ్ అయ్యేలాగా మెసేజ్ చెప్పండి. అలాగే ఇప్పుడు మనకి రాధికా మేడం ఉన్నారు ఇక్కడ, వారి ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ వారు కూడా వారి మాటల్లో వారు ఇక్కడ ఈ ట్రయేజ్ ఏరియా ఎలా ఉపయోగపెట్టుకుంటారో చూద్దాం.